నమస్తే friends, welcome to Gareeb recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బూందీ లడ్డు. ఫ్రెండ్స్, నేను ఈరోజు బూందీ లడ్డుని సాఫ్ట్గా జ్యూసీగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలా పర్ఫెక్ట్ టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి బూందీ లడ్డు అనేది ఎన్నిసార్లు చేసినా సరే గట్టిగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మంచి రుచితో పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. గట్టిగా అయ్యే ఛాన్సే ఉండదండి. జ్యూసీ జ్యూసీగా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేలా చాలా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి శనగపిండిని తీసుకోండి. ఇలా గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలిచి తీసుకోండి. ఇప్పుడు ఒక జల్లెడ పెట్టుకొని ఇందులోకి మనం ఈ శనగపిండిని వేసుకొని జల్లించుకుందాము. నేనైతే ఇలా గ్లాస్తో కొలిచి తీసుకున్నానండి. గ్లాస్తో అయితే ఈజీగా ఉంటుందని చెప్పేసి గ్లాస్తో కొలిచి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని మనము జల్లించుకుందాము. ఫస్ట్ ఒక గ్లాస్ పిండిని జల్లించుకున్న తర్వాత మిగతా పిండిని కూడా జల్లించుకుందాము. ఎప్పుడైనా సరే మనం లడ్డు చేసేటప్పుడు పిండిని ఇలా జల్లించి తీసుకోవాలండి. అలాగే పిండిని ఇలా కొలిచి తీసుకున్నట్లయితే మనకు ఎన్ని లడ్డూలు చేసుకోవాలనుకున్నా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇదే కొలతతో. చూడండి, పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పిండిని కలుపుకుందాము. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ, ఒకేసారి ఎక్కువ నీళ్లు వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని జారుగా కలుపుకోవాలి. మరి గట్టిగా కాకుండా అలాగే మరి పల్చగా కాకుండా పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. అప్పుడే మనకు బూందీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా కలుపుకున్న పిండిని మనము పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ని చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగాక ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసి వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఏ గ్లాస్తో అయితే మనము పిండిని తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు పంచదారని తీసుకోండి. ఇక్కడ మనము పిండి ఎంతైతే తీసుకుంటామో పంచదార కూడా అంతే తీసుకోవాలండి.
ఇప్పుడైతే ఈ పంచదారలోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళని వేసుకొని గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పంచదారని ఇలా కలుపుకుంటూ కరిగించుకోండి. పంచదార పూర్తిగా కరిగాక ఈ పాకాన్ని మనము ఓ తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. పాకం ఎలా ఉండాలి అంటే అది కూడా నేను మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇలా మనము చేతి వేళ్లతో చెక్ చేసినప్పుడు ఇలా తీగలాగా ఫామ్ అవ్వాలన్నమాట. పాకం అయితే ముదరకూడదండి. ఇలా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా పాకాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకం చల్లబడిపోకుండా పైన మూత పెట్టేసి పక్కకు తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యేలోపు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుందాము. ఈ పిండిలోకి చిటికెడంతా సోడా ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే దీన్ని యాక్టివేట్ చేయడానికి కొద్దిగా నీళ్ళని వేసుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో బాగా కలిసేలా ఇలా చక్కగా కలుపుకొని పిండిని తీసుకోండి. ఈలోపు మనకు ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఒకసారి చెక్ చేసుకుందాము. ఫస్ట్ ఇలా కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండి ఎప్పుడైతే ఇలా పైకి తేలుతుందో ఆయిల్ బాగా హీట్ అయినట్టే అనమాట. ఇలా బాగా వేడి చేసుకున్న తర్వాతే బూందీ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిల్లు గరిటెని పెట్టుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండిని గరిటెతో కొద్ది కొద్దిగా వేసుకుంటూ లైట్గా రబ్ చేయండి. బూందీ చూడండి ఎంత చక్కగా వస్తుందో. అలాగే ఈ గరిట మరీ పైకి కాకుండా అలాగే ఆయిల్కి దగ్గరగా కాకుండా మీడియం హైట్లో పెట్టుకోండి. అప్పుడే మనకు బూందీ అనేది రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బూందీని వేసుకోండి. అలాగే ఈ బూందీ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. జస్ట్ కొన్ని సెకండ్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ క్రిస్పీగా కాకుండా అలాగే మెత్తగా కాకుండా ఉండేలా చూసుకోండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. లేదంటే మీరు చేతితో అయినా సరే చెక్ చేసుకోవచ్చు. ఇలా బూందీని తీసి కొంచెం ఇలా నలపండి. పైన కొంచెం క్రిస్పీగా లోపల మెత్తగా ఉన్నట్లయితే మనకు బూందీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఈ బూందీని మనము ఇలా జాలిలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ బూందీని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పంచదార పాకంలోకి డైరెక్ట్గా వేసేసుకుందాము. ఇలా బూందీని వేసిన తర్వాత ఒకసారి ఈ పాకంలో బూందీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక వాయి బూందీని వేసుకుందాము. అలాగే బూందీని వేసే ముందు ఆయిల్ని ఒక నిమిషం బాగా వేడి చేసుకోండి. ఎప్పుడైనా సరే బూందీ వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. అప్పుడే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే పొంగకుండా ఒకదానికొకటి అంటుకుంటూ ముద్దలాగా అయిపోతుందన్నమాట. లడ్డు కూడా అంత టేస్టీగా ఉండదు, అలాగే పర్ఫెక్ట్గా కుదరదన్నమాట. ఈ విషయాలైతే గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా బూందీ వేస్తుంటే ఎంత చక్కగా బూందీ పడుతుందో. ఇప్పుడు మనము ఈ బూందీని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మరీ క్రిస్పీగా కాకుండా అలాగే మెత్తగా కాకుండా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఈ బూందీని కూడా మనము తీసేసుకుందాము ఆయిల్లో నుంచి. ఇలా ఆయిల్లో నుంచి తీసి మనము డైరెక్ట్గా పంచదార పాకంలోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ బూందీని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదే విధంగా మొత్తం బూందీనంతా ఫ్రై చేసుకుంటూ ఇలా ఈ పాకంలోకి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ మనము ఈ లడ్డు మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చాలామంది బూందీ అంతా ఒకేసారి ఫ్రై చేసుకొని అప్పుడు పంచదార పాకంలోకి యాడ్ చేసుకొని కలుపుకుంటుంటారు. అలా చేసినట్లయితే లడ్డు పర్ఫెక్ట్గానే వస్తుంది, కానీ కొంచెం గట్టిగా అనిపిస్తుందండి. బూందీ చల్లారిపోయి అంతగా పాకాన్ని పీల్చుకోదు. ఇలా మనము ఫ్రై చేయంగానే డైరెక్ట్గా పాకంలోకి యాడ్ చేసుకున్నట్లయితే బూందీ పాకాన్ని బాగా పీల్చుకొని ఇలా చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందనమాట. మొత్తం బూందీ వేసుకునేసరికి మనకు ఈ పాకానికి బూందీ అంతా పీల్చేసుకొని ఈ మిక్చర్ అనేది మనకు చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, పాకం అంతా ఈ బూందీకి కరెక్ట్గా సరిపోయింది. అలాగే లడ్డు మిక్చర్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా మొత్తం బూందీని వేసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నట్లయితే మనకి మిక్చర్ ఇంకా మెత్తగా ఇలా సాఫ్ట్గా వచ్చేస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ ఇందులో బాగా కలిసేలా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ లడ్డు మిక్చర్ పూర్తిగా చల్లారిపోకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిక్చర్ని తీసుకొని ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూల్లా చేసుకోండి. లడ్డు చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చల్లారిన తర్వాత కాస్త గట్టి పడుతుందన్నమాట. ఇదే విధంగా మనము మిగతా లడ్డూలని కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలోకి స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చాయో నాకు చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.